Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పునరుద్ధాన నామములో మీ అందరికీ పునరుద్ధాన శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి లూకా సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము ముప్పై ఆరవ వచనం. కాబట్టి మీరు జరగబో వీటెల్లను తప్పించుకుని మనుష్య కుమారుని ఎదుట నిలువబడుటకు శక్తి గలవారగునట్లు ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మెలకువగా ఉండుడని చెప్పెను. క్రీస్తునందు ప్రియులారా, ఈరోజు మన జీవితంలో ప్రార్థన ఎంత ప్రాముఖ్యమైనదో మనందరము కూడా ప్రార్థించవలసిన వారమైనాం. ప్రార్థన యొక్క ప్రాముఖ్యతను ఎరిగి ఈ కడవరి దినాలలో, ఈ ప్రతికూల పరిస్థితులలో మీరందరూ కూడా ప్రార్థన చేయాలని, ప్రార్థన మన జీవితంలో ఉన్నతమైనటువంటి స్థితికి, స్థాయికి మనలను తీసుకువెళ్తాది. ప్రార్థనను నిర్లక్ష్యము చేయకుండా మన జీవితాల్లో మనం ఎంతగా ప్రార్థన చేస్తామో అంతగా మనము బలపరచబడతాం. పరిశుద్ధ గ్రంథము ప్రార్థన చేయకపోవటమే పాపము అని తెలియచేస్తుంది. మన జీవితాల్లో పాపం అంటే అబద్ధమాడము, మోసము చేయడము, దొంగతనము చేయడము, హత్య చేయడము, ఇలాగో ఇవే పాపాలను అనుకుంటాం. కానీ బైబిల్ చాలా తేటగా తెలియచేస్తుంది. సమూయేలు మొదటి పుస్తకము పన్నెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనాన్ని చదువుకుందాం. నా మట్టుకు నేను మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానుట వలన యెహోవాకు విరోధముగా పాపము చేసిన వాడు నగుదునన్ను, అది నాకు దూరమవునుగాక. మీ నిమిత్తము ప్రార్థన చేయకపోవుట అది నాకు పాపమవునుగాక అని సమూయేలు తెలియచేస్తున్నాడు. అంటే మనం ఎంతగా ప్రార్థన చేయవలసిన వారమైనామో అనేకమైన విషయాలు ఈరోజు మన ముందు అనేక సమస్యలు, అనేక పరిస్థితులు ఉన్నాయి. వాటన్నిటిని బట్టి మనము దేవుని పిల్లలమైన మనము ఎంతగానో ప్రార్థన చేయవలసిన వారమైనాం. మనము ప్రార్థన చేయడము ద్వారానే మన జీవితాలలో ఉన్నతమైనటువంటి దైవికమైన ఆ కార్యాలను చూడగలుగుతాం. ఈరోజు మరొక ప్రార్థన అంశము ద్వారా మనము దేవుని వాక్యాన్ని ధ్యానము చేద్దాం. పరిశుద్ధ గ్రంథములో నుండి లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయము నలభై ఒకటవ వచనాన్ని చదువుకుందాం. వారి యొద్ద నుండి రాతివేత దూరము వెళ్ళి మోకాళ్ళూని. చదవబడిన వాక్య భాగములో యేసు క్రీస్తు ప్రభుల వారు ఆయన ప్రార్థించిన విధమే మనందరికీ ఆదర్శప్రాయం. ఆయన ఎలాగైతే ప్రార్థించారో మనం కూడా అలాగే ప్రార్థన చేయాలి. ఎలా ప్రార్థన చేయాలి ఈ రోజు అంటే, మనం మోకరించి ప్రార్థన చేయాలి. ప్రార్థన అనగా మోకరించటం. మనందరము కూడా ప్రభువు వలె మోకరించి ప్రార్థన చేయాలి. మోకాళ్ళ ప్రార్థన శక్తివంతమైంది. ఎప్పుడైతే మనం మోకరిస్తామో సర్వము మన ముందు వంగిపోతాయి. సమస్యలే కావచ్చు, పరిస్థితులే కావచ్చు, బలహీనతలే కావచ్చు, ఎలాంటి స్థితులనైనా మనము జయించగలుగుతాం. ఎప్పుడు మనం మోకాళ్ళు వేస్తామో అప్పుడు మన ప్రార్థన శక్తివంతంగా మార్చబడుతుంది. మోకాళ్ళేసి ప్రార్థన సాక్షాత్తు దేవుని కుమారుడే చేస్తే నీవు నేను కూడా ప్రార్థన చేయాలి. మన జీవితంలో అద్భుతం జరగాలన్నా, మన జీవితంలో ఉన్నతమైన కార్యాలను మనం పొందాలన్నా, దుష్ట శక్తులను విచ్ఛిన్నం చేయాలన్నా మనము మోకాళ్ళు వేసి ప్రార్థన చేయాలి. మోకాళ్ళ ప్రార్థన మీ జీవితాల్లో అద్భుతాలను చేయగలిగింది. పరిశుద్ధ గ్రంథములో కీర్తనలు తొంభై ఐదవ సంకీర్తన ఆరు ఏడు చరణాలు చదువుదాం. ఆయన మన దేవుడు, మనము ఆయన పాలించు ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. రండి, నమస్కారము చేసి సాగిలపడుదము. మనలను సృజించిన యెహోవా సన్నిధిని మోకరించెదము. కీర్తనాకారుడు తెలియచేస్తున్నట్లుగా రండి మనందరము దేవుని సన్నిధానంలో మోకరించెదము అని మాట్లాడుతూ ఉన్నాడు. ప్రార్థన చేసేటప్పుడు మోకాళ్ళు వేసి మోకాళ్ళ మీదకు వచ్చి మనము ప్రార్థించాలి. అలాంటి సమర్పణ మనందరికీ ఉండాలి. వయసు పెరిగిపోయిందనో లేక మరొక మరొక కారణాలు చెప్పడము కాదు, కానీ ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థాయిలో ఉన్న వారైనా దేవుని ఎదుట మోకరించటము అది సరైన పద్ధతి. మోకాళ్ళు వేసి ఎవరైతే ప్రార్థన చేస్తారో ఆ ప్రార్థన బలమైనదిగా, ఆ ప్రార్థన ప్రభావమైనదిగా, ఆ ప్రార్థన శక్తివంతమైనదిగా ఉంటుంది. పరిశుద్ధ గ్రంథములో దానియేలు గ్రంథము ఆరవ అధ్యాయము పదో వచనాన్ని చదువుదాం. ఇట్టి శాసనము సంతకము చేయబడినని దానియేలు తెలుసుకునినను అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారముగా అనుదినము ముమ్మారు మోకాళ్ళుని తన ఇంటి పైగది కిటికీలు యెరూషలేము తట్టునకు తెరవబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయనను స్తుతించుచు వచ్చెను. దానియేలున్న పరిస్థితులు, ఆ పరిస్థితుల్లో ప్రార్థన చేయకూడదని శాసనం వచ్చిన దానియేలు దేవుని సన్నిధానములో ముమ్మారు మోకాళ్ళుని ప్రార్థన చేయుచు ప్రభువుని స్తుతించెను అని లేఖనాల్లో మనం చదివాం. దానియేలు ఎప్పుడైతే మోకరించి ప్రార్థన చేశాడో దానియేలు జీవితములో ఒక అద్భుతమైన కార్యాన్ని దానియేలు జీవితంలో మనం చూసాం. ఈరోజు నీవు నేను మనందరము కూడా మోకరించి ప్రార్థించటము అది సరి అయిన పద్ధతి. మోకాళ్ళ ప్రార్థనే మన జీవితాల్లో దైవికమైనటువంటి శక్తిని, దైవికమైనటువంటి ఆ మహిమను మనము పొందగలుగుతాం.
దానియేలు ప్రార్థనే దానియేలును ఉన్నతమైనటువంటి ఆ దేశములో ప్రధానమంత్రి స్థాయికి తీసుకువెళ్ళింది. దానియేలు ముమ్మారు మోకాళ్ళుని అని మనము పరిశుద్ధ గ్రంథములో చూసాం. మరి నీవు నేను కూడా మోకాళ్ళుని ప్రభు సన్నిధానంలో ప్రార్థన చేస్తే దేవుడు అద్భుతమైన కార్యాలు దేవుడు జరిగిస్తాడు. అపోస్తుల కార్యాలు తొమ్మిదవ అధ్యాయము నలభయో వచనాన్ని చదువుకుందాం. పేతురు అందరినీ వెలుపలికి పంపి మోకాళ్ళుని ప్రార్థన చేసి శవం వైపు తిరిగి తబితా లెమ్మనగా ఆమె కన్నులు తెరిచి పేతురును చూచి లేచి కూర్చుండెను. పేతురు గారు ఎప్పుడైతే మోకాళ్ళు వేసి ప్రార్థన చేశారో ఆ ప్రార్థన మృతులలోనున్నటువంటి ఆ తబితాను లేపగలిగింది. ఈరోజు నీవు నేను కూడా మోకరించి ప్రార్థన చేసి, మోకాళ్ళ అనుభవం కలిగి ప్రార్థన చేసి మన జీవితాల్లో కూడా మృత తుల్యమైపోయినటువంటి మన పరిస్థితులు, మృత తుల్యమైపోయినటువంటి మన జీవితాలు, మనం ఎదుర్కొంటున్నటువంటి ప్రతికూల పరిస్థితులన్నిటి నుండి ఆ ప్రార్థన గొప్ప జీవాన్ని కలగచేస్తారు. మరి యేసు క్రీస్తు ప్రభులు వారు మోకరించి ప్రార్థన చేశారు. పాత నిబంధనలో భక్తులు మోకరించి ప్రార్థన చేశారు. నూతన నిబంధనలో ఉన్న అపోస్తులు మోకరించి ప్రార్థన చేశారు. ఈరోజు నీవు నేను కూడా అలాగూ ప్రార్థన చేయగలిగితే అపోస్తుల కార్యాలు ఇరవయో అధ్యాయము ముప్పై ఆరవ వచనాన్ని చదువుకుందాం. అతడిలాగు చెప్పి మోకాళ్ళుని వారందరితో ప్రార్థన చేసెను. పౌలు గారు కూడా ప్రార్థన చేసేటప్పుడు మోకాళ్ళుని ప్రార్థన చేశారు. పౌలు గారు మోకాళ్ళుని ప్రార్థన చేశారు. అపోస్తులు అందరూ కూడా మోకరించి ప్రార్థన చేశారు. మన పితరులందరూ కూడా మోకరించి ప్రార్థన చేశారు. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న సహోదరి సహోదరుడా, నీ జీవితంలో కూడా అద్భుతం జరగాలన్నా, మీ పరిస్థితులు మార్చబడాలన్నా, వీటన్నిటిని మీరు జయించాలంటే దైవ సన్నిధానములో ప్రార్థించే పద్ధతి, దేవుని సన్నిధానములో మనందరము కూడా మోకరిల్లి ప్రార్థిస్తే దేవుడు ఎలాంటి పరిస్థితులైనా, మీ జీవితంలో ఎలాంటి దుర్భరమైన స్థితిని మీరు అనుభవిస్తున్నా, ఒకవేళ మీ పరిస్థితులు ఎలాగున్నా వాటన్నిటి నుండి ఈ రోజు నువ్వు మోకరించి ప్రార్థన చేయగలిగితే నీ పరిస్థితులన్నీ నీ ముందు వంగిపోతాయి. మీ పరిస్థితులన్నిటినీ మీరు జయించగలుగుతారు. ఇంతకాలము మీరు మోకరించకే మీ జీవితంలో అద్భుతాలు చూడలేకపోయారేమో, మీరు మోకరించకే మీ పరిస్థితుల నుండి విడుదల పొందలేకపోయారేమో. ఈరోజు ఏ పరిస్థితి నుండి అయినా మీరు విడుదల పొందాలి అనంటే మోకాళ్ళు వేసి ప్రార్థన చేయండి. దేవుడు అద్భుతమైన కార్యాలు చేస్తాడు. అలాంటి అద్భుతాలు దేవుడు మీ జీవితంలో ఈ ఉదయకాలము జరిగించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం.
కృపా సత్య సంపూర్ణమైన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మా జీవితంలో ప్రార్థన యొక్క ప్రాముఖ్యతను మీరు అనేక దినములుగా మాకు మీరు జ్ఞాపకము చేస్తూ మా ప్రార్థన జీవితాలను మీరు బలపరుస్తున్నందుకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈరోజు మేము ఎలాగూ ప్రార్థన చేయాలో మీ లేఖన భాగములో నుండి మాకు మీరు పరిచయం చేస్తున్నందుకే వందనాలు. మేమందరము మీ ఎదుట మోకరించి ప్రార్థించగలిగినట్లు అట్టి మోకాళ్ళ అనుభవము, మోకాళ్ళ ప్రార్థన మాకందరికీ మీరు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను. ప్రతి ఒక్కరూ మోకరించగలిగినట్లు మోకాళ్ళ ప్రార్థన కలిగి మీ సన్నిధానంలో మేము ప్రార్థించి ప్రార్థనా పరులుగా మేము సిద్ధపడడానికి సహాయము చేయండి. ఈరోజు మేమందరము మోకరిస్తే సమస్యలన్నీ, పరిస్థితులన్నీ మా ముందు వంగిపోతాయని, లొంగిపోతాయని మీ లేఖనంలో నుండి మీరు తెలియచేస్తున్నందుకే వందనాలు. ఎవరైతే అలాగూ ప్రార్థన చేయలేకుండా ఉన్నారో వారందరినీ మీరు ప్రేరేపించండి, ప్రార్థించగలిగినట్లు, మోకరించగలిగినట్లు మీరు కృప చూపించండి. ఈ దినమంతా మీ కృపతో నింపండి. వారి జీవితాల్లో ఉన్నతమైన కార్యాలు చేయండి. కుటుంబంగా, సంఘముగా, వ్యక్తిగతంగా ప్రార్థించేవారుగా మమ్మల్ని అందరినీ మీరే సిద్ధపరిచి మీ ఉన్నతమైన కార్యాలు జరిగించి మహిమ పొందమని ఆటంకాలను, అభ్యంతరాలను, అనాలోచితమైన ఆలోచనలను యేసు నామములో గర్దిస్తూ ప్రతి పరిస్థితి నుండి విడుదల పొందడానికి మోకాళ్ల ప్రార్థనను మేము కలిగి ఉండడానికి మీరే కృప చూపించి బలపరిచి దీవించమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.